This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. విదేశీ వ్యవహారాల శాఖకు సంబంధించి ఉన్నత అధికారి దేవులపల్లి ఆనంద్ గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని హన్మకొండ పట్టణంలోని ఒక సాధారణమైన కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని అనేక మందికి ట్యూషన్లు చెప్పి గురువుగా వేలాది మందికి అద్భుతమైన విజయాలు అందించి అనేక ప్రభుత్వ ఉద్యోగాలు చేసి కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖలో ఒక ఉన్నత అధికారిగా తెలుగు రాష్ట్రాలకి అద్భుతమైన సేవలు అందిస్తున్నారు. ఆనంద్ గారు కేంద్ర విదేశీ వ్యవహారాల శాఖ ఉన్నతాధికారిగా సాధించిన విజయాలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది దేవులపల్లి ఆనంద్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు దేవులపల్లి ఆనంద్ అండి. నేను Protector of Emigrants, Ministry of External Affairs for both states Telangana and Andhra Pradesh. నేను హన్మకొండలో పుట్టాను. అమ్మ పేరు దేవులపల్లి సమ్మక్క, నాన్న పేరు దేవులపల్లి మల్లయ్య. మా నాన్న లారీ డ్రైవర్, లారీ ఉండేది మాకు. నేను టెన్త్ వరకు హన్మకొండలో వేయిస్తంభాల గుడి వెనకాల ఉన్న ప్రభుత్వ పాఠశాల మచిలీబార్ గవర్నమెంట్ హై స్కూల్, తర్వాత జూనియర్ కాలేజీలో ఇంటర్మీడియట్, ప్రభుత్వ జూనియర్ కాలేజీ హన్మకొండ, తర్వాత గవర్నమెంట్ పాలిటెక్నిక్ రామంతాపూర్లో మెకానికల్ చేశా, తర్వాత బీటెక్ చేశా, బీటెక్ కిట్స్ కాలేజ్ వరంగల్, తర్వాత ఎంబీఏ ఉస్మానియాలో చేశా, ఎల్ఎల్బి ఆనర్స్ కూడా మహాత్మా గాంధీ, ఇప్పుడు పిహెచ్డి కూడా చేస్తున్నా.
హన్మకొండ.
నేను ఇంజనీరింగ్ తర్వాత టెక్నికల్గా కూడా చేశా, సింగరేణిలో చేశా, రైల్వేలో చేశా, ఎయిర్ ఫోర్స్లో చేశా, ఎయిర్ ఫోర్స్ నుంచి బయటకు వచ్చా.
ఓకే.
తర్వాత సెంట్రల్ సెక్రటరీ సర్వీస్లో సెలెక్ట్ అయ్యి ఢిల్లీ వెళ్ళిపోయా. నాది ట్వంటీ సిక్స్ ఇయర్స్ కంప్లీటెడ్. నేను ఇది టెన్త్ పోస్ట్. చిన్నప్పుడు ఏమనుకోలేదు, ఆ కష్టాలు చూసినాం కాబట్టి ఒక ఆఫీసర్ కావాలి అని అనుకున్నా అంతే. ప్రతి జాబ్ చూసేది, అందులో మళ్ళీ నచ్చక వదిలిపెట్టేది, మళ్ళీ రాస్తే మళ్ళీ వచ్చేది. అలానే నేను వస్తున్నాయి, నేను చేంజ్ చేస్తున్నా. సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్ కదా, అందుకోసం నేను ఒక ట్వంటీ ఇంటర్వ్యూస్ వెళ్ళా. ఒక నాకు ఒక ఎనిమిది తొమ్మిది ఉద్యోగాలు కూడా వచ్చాయి. ఎమిగ్రేషన్ అనేది చాలా సంక్లిష్టమైన ప్రక్రియ. ప్రతి ఒక్కరు వాళ్ళ కుటుంబం వారికి ఆశ ఉంటుంది, ఒక జీవితం ఉంటుంది, దాని వెనుక వాళ్లకు సేఫ్టీ, లీగల్ అండ్ వెల్ఫేర్ ఇవి కల్పించాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. నా భార్య పేరు కృష్ణవేణి, పాప జనని ఎల్ఎల్ఎం చేస్తుంది. బాబు యుఎస్లో ఉన్నారు. నా విజయాలు ముఖ్యంగా చెప్పాలంటే తల్లిదండ్రులు, తర్వాత వైఫ్కి, because she is very patient, she supported me lot. నేను ఎన్ని జాబ్లు వదిలిపెట్టినా, ఏ జాబ్ రాసినా, ఏ ట్రైనింగ్ పోయినా, ఎక్కడికి వెళ్ళినా ఎప్పుడూ నాకు కుటుంబానికి సపోర్ట్గా ఉండేవారు. ఆమె సొంత అక్కయ్య కూతురే. ఆమెకు మా పెళ్ళి కూడా ఆమె టెన్త్ ఉన్నప్పుడే అయింది. తను చాలా సహనశీలి, సపోర్టివ్. నా పిల్లలు decent, humble, very kind hearted. వాళ్ళు కూడా అసలు నేనైనా ఇక్కడ ఢిల్లీలో ఉంది అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ జనరేషన్ ఎడ్యుకేషన్లో మా పేరెంట్స్ ఇల్లిటరేట్సే. నాకు ఒక అక్కడ చూస్తుంటే ministers, secretaries, senior officers, parliament అన్నీ చూస్తుంటే ఒక గొప్ప అనుభూతి. ఎంత దేశం ఎలా ఉంది ఏంటి అనేది అద్భుతమైన సంతోషమే కదా అది ఎవరికైనా.